రాష్ట్రంలో విద్యాభివృద్ధి కోసమే 17 మెడికల్ కళాశాలను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారని మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఆయన మానేగుంటపాడులో కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొన్నాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యాభివృద్ధి కుంటుపడకుండా రోజు రోజుకి పెరిగేందుకు, మధ్యతరగతి కుటుంబాలు బాగుపడేందుకు, పేదల్లో డాక్టర్లు అయ్యేందుకు ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలు పనిచేస్తాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి తదితరులు హాజరయ్యారు.
ఈరోజు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తున్నందుకు నిరసనగా కొడవలూరు మండలం మానేగుంటపాడు, ఆలూరుపాడు, రెడ్డిపాలెం గ్రామాలకు సంబంధించి ఇద్దరు సర్పంచులు ఎంపీటీసీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. చంద్రబాబు నాయుడు ఒక పెద్ద నాటకాల రాయుడు. ప్రపంచంలోనే చంద్రబాబు నాయుడు అంత నాటకాల రాయుడు ఎవరూ ఉండరు. ఈయన రైతుల మీద ప్రేమ కురిపిస్తూ సోమవారం నుండి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. అంటే నిన్నటి నుంచి రైతన్న మీకోసం, రైతులందరికీ అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టుగా గొప్పగా ప్రకటించుకున్నారు. చంద్రబాబును ఒకటే అడుగుతున్నా, ఇన్ని సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, రైతులకు ఏమి మేలు చేశావని నేను అడుగుతా ఉన్నాను. ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇచ్చారు. భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రైతులకు పెద్దపీట వేసి ఉచిత కరెంట్ ఇస్తే చంద్రబాబు ఏం మాట్లాడినాడు? ఉచిత కరెంట్ ఇస్తే కరెంటు తీగల మీద బట్టలు ఆరవేసుకోవచ్చు అని మాట్లాడాడు. రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆ ఉచిత కరెంటుని ఈ రోజుకు కూడా కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఆదర్శంగా తీసుకొని ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నారు. ఈయన ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాదులో శాసనసభ ముందు రైతులు ధర్నా చేస్తే కాల్పులు జరిపించాడు. అందులో చనిపోయినారు. ఆ రైతుల మీద కాల్పుల కపట నాటక సూత్రధారి నువ్వు కాదా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నాను. ఆ నెత్తురు మరకలు ఇంకా ఆరిపోలేదు, అలాగే ఉన్నాయి. భవిష్యత్తులో కూడా అవి ఎవరు కూడా మర్చిపోరు, తరతరాలుగా చెప్పుకుంటారు నువ్వు చేసినటువంటి సంఘటన ఆ రోజు హైదరాబాదులో శాసనసభ ముందు రైతుల్ని కాల్చి చంపించేశావు.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రైతు భరోసా కేంద్రాలు పెడితే అవన్నీ కూడా నిర్వీర్యం చేసేసావు. రైతులు కనీసం పండించుకున్న పంట మద్దతు ధర విషయంలో కూడా నువ్వు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరు పట్టించుకున్నారు ఈ 18 నెలల్లో అని అడుగుతా ఉన్నాను నేను. ఎవరు పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పుట్టి 24,000 అమ్ముకున్నారు రైతులు. రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూసాం, సంతోషాన్ని చూసాం. నువ్వు ఈరోజు అదే రైతు కళ్ళల్లో రక్తాన్ని గారిస్తా ఉన్నావు చంద్రబాబు నాయుడు. ఈ 18 నెలల్లో రైతులు నష్టపోయినారు. ఈరోజు ఆత్మహత్యలే శరణ్యం అనే పరిస్థితికి రైతులు రావడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ రైతులకు పెద్దపీట వేశారు. రాజశేఖర రెడ్డి గారైతే రైతు బాంధవుడుగా నిలిచిపోయినాడు, రైతుల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినాడు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రైతులు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు, అన్ని పనులు చేశారు. ఈరోజు నువ్వు రైతుల్ని గాలికి వదిలేశావు. 2014 ఎన్నికల్లో రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు. 80,000 కోట్లు ఉన్నాయి ఆ రోజు. కేవలం 14,000 కోట్లు మాత్రమే రుణమాఫీ చేసి వదిలేశాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విడతల వారీగా మాఫీ చేసుకుంటా వచ్చాం. నీకు ఈరోజు రైతుల మీద ప్రేమ పుట్టుకొచ్చింది. ఏం చేశావు నువ్వు? ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశావు, కొత్త రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎలగబెట్టావు, ఇప్పుడు ఈవీఎంల ద్వారా ముఖ్యమంత్రి అయినావు, నాటకాలు ఆడుతా ఉన్నావు. నువ్వు ఏదైనా మేలు చేసి రైతుల్ని ఆదుకోనుంటే ఈ కార్యక్రమం పెట్టాలి. నువ్వు నిన్న ఇచ్చినటువంటి కార్యక్రమం రైతులకు మీరు కనీసం వ్యవసాయ శాఖ అంటే గ్రామ స్థాయి నుండి సమీక్షలు పెట్టాలి, రైతులతో సమావేశాలు ఏర్పాటు చేయాలి. ఈ 18 నెలల్లో మీరు పెట్టారా? మండల స్థాయిలో సమావేశాలు పెట్టారా? జిల్లా స్థాయిలో సమావేశాలు పెట్టారా? మీరు యూరియా కోసం ఎదురు చూస్తా ఉన్నారు రైతులంతా కూడా, కష్టాలు పడతా ఉన్నారు. అదేమంటే చంద్రబాబు నాయుడు మాట్లాడతారు, యూరియా వాడితే క్యాన్సర్ వస్తుందంట. ఏమంటాం అతన్ని మనం? మెంటలా లేకపోతే ఈయనేమన్నానా? రైతులు యూరియా లేక, మద్దతు ధర లేక వాళ్ళు ఇబ్బందులు పడతా ఉంటే రకరకాలుగా మాట్లాడుతూ, రకరకాలుగా విన్యాసాలు చేస్తూ, నాటకాలు ఆడుతూ రైతుల్ని నట్టేట ముంచేశావు ఈ 18 నెలల్లో. ఈరోజు మద్దతు ధర లేక ధాన్యం కానివ్వండి, పొగాకు కానివ్వండి, మిర్చి కానివ్వండి, ఉల్లి కానివ్వండి, జొన్న కానివ్వండి, బత్తాయి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, మామిడి కానివ్వండి, ఈరోజు అరటి చెట్లు. ఈరోజు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించేదానికి వెళ్ళారు రైతుల్ని. ఏం చేస్తున్నారు మీరు? మీది అసలు ఒక ప్రభుత్వమేనా? మీకు అవసరమైతే రైతుల్ని భుజాల మీద పెట్టుకోవడం, పొగడ్డం, వదిలేయడం. రైతుకైతే మేలు జరగడం లేదు మీ ప్రభుత్వంలో. రైతుకు మేలు జరిగింది అని అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. పుష్కలంగా వాళ్ళు పండించుకున్న పంటకి బ్రహ్మాండమైన ధరకు అమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఈ 18 నెలల్లో ఏమైపోయినారు రైతులు? అన్యాయం అయిపోయినారు. రోడ్ల మీద నిలబెట్టేశారు మీరు రైతులందరినీ. ఆలోచనలో పడిపోయినారు రైతులంతా. చిన్న కుటుంబాలు ఉంటాయి, ఎకరా 2 ఎకరాలు ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అప్పులు తెచ్చి సేద్యం చేసుకుంటారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వడ్డీలకు వడ్డీలు సరిపోతాయి. ఇన్ని ఘనకార్యాలు నువ్వు చేసి రైతులకి మా ప్రభుత్వం మేలు చేస్తా ఉంది, మేము అండగా ఉండామని మాట్లాడతారా మీరు? ఏం ఘనకార్యం చేస్తే మీరు సోమవారం నుంచి కార్యక్రమాలతో రైతుల వద్దకు పోతా ఉన్నారు? ఏమీ చేయలేదు, శూన్యం. ఈరోజు భారతదేశ చరిత్రలోనే రైతాంగానికి ఎవరైనా అండగా ఉన్నారు అని అంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. రైతు భరోసాలు పెట్టి ఏ ఇబ్బందులు పడకుండా అన్ని రైతులకు అందే విధంగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చేసావు నువ్వు? ఆ రైతు భరోసా కేంద్రాలకు అంతా తాళాలు ఏం చేసావు? యూరియా దొరకదు, నాశనం అయిపోయినారు రైతులందరూ, బలి అయిపోయినారు నీ పుణ్యాన. నువ్వు నాటకాలు ఆడతా రైతులను ఉద్ధరిస్తున్న ప్రభుత్వం ఇది, రైతు ప్రభుత్వం ఇది, ఏమేమో ప్రగల్భాలు చెప్తున్నావు. ఈరోజు చివరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు కళాశాలలుగా మార్చేసి వ్యాపారం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఒక్క పని చేశారా మీరు ఈ 18 నెలల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత? ప్రజలు మెచ్చుకునే పని ఒక్కటైనా చేశారా? ఏమీ లేదు. రైతుల్ని నట్టేట ముంచేశారు, అన్ని వర్గాల వారిని నడి రోడ్లో పడేసేశారు, మహిళల్ని బయటపడేశారు. మీరు మాత్రం మీ కుటుంబ సభ్యులు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు హ్యాపీగా ఆనందంగా సుఖ సంతోషాలతో వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మమ్మల్ని అందరినీ పక్కన పెట్టి నేరుగా పేద ప్రజలకు విజయవాడ నుంచి బటన్ నొక్కి ముఖ్యంగా మహిళలకు 33 సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ఒక్క పథకమైనా మీరు ఇస్తున్నారా? ఈవీఎంలతో మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ప్రజలైతే మీకు ఓట్లు వేయలేదు. 40% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వచ్చినాయి రాష్ట్రంలో. మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికే వేశారు ఓట్లు. కానీ ఈవీఎంల ద్వారా మోసం చేసి మీరు అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు వ్యాపారాలు చేస్తా ఉన్నారు. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, మహిళలు ఏమైపోయినా పర్వాలేదు, రైతులు ఏమైపోయినా పర్వాలేదు, మేము మా కుటుంబం బాగుంటే సరిపోతుంది, నారావారి కుటుంబం ఒక్కటే బాగుండాలి ఈ రాష్ట్రంలో అని మీ ప్రయత్నాలు, మీ వ్యాపారాలు. అసలు ప్రభుత్వం ఉందా రాష్ట్రంలో? శాంతి భద్రతలు ఉన్నాయా రాష్ట్రంలో? శాంతి భద్రతలు అయితే పూర్తిగా క్షీణించిపోయినాయి.
ముఖ్యమంత్రి గారి కాళ్ళ దగ్గర పడిపోయి ఉంది, అసహ్యంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టడం, జైళ్లలో వేయడం, కోర్టులకు పంపించడం, ఇదే పని. ప్రజలకు సంబంధించి ఏమైనా పని చేశారా అని చెప్పుకునే ఒక్కటన్నా ఉందా మీ గవర్నమెంట్లో ఈ 18 నెలల్లో? ఏమీ లేదు, శూన్యం. ప్రజలు మరలా ఎదురు చూస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే పేదల కుటుంబాలన్నీ కూడా బాగుంటాయి, ఆర్థికంగా బలపడతామనే దానికి ప్రజలందరూ కూడా వచ్చేశారు. ఏ క్షణంలోనైనా తిరుగుబాటు వచ్చినా కూడా ప్రజల్లో ఆశ్చర్యపోబడలేదు, ఎదురు చూస్తా ఉన్నారు, కష్టంతో బాధతో ఎదురు చూస్తా ఉన్నారు. అంత దరిద్రంగా ఉంది ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ఆ కేంద్ర ప్రభుత్వం అయినా కళ్ళు తెరవాలి. మోడీ గారికి మంచి పేరుంది, అమిత్ షా గారికి మంచి పేరుంది, మీరైనా కళ్ళు తెరిచి ఆ కూటమిలో నుంచి బయటకు వచ్చి చంద్రబాబు నాయుడికి గుణపాఠం చెప్పాలని మోడీ గారు.
యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి వాళ్ళు చెప్పినటువంటి వాగ్దానాలని మరచి మరి జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసినటువంటి 17 ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకోవడంపై గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వ్యతిరేకిస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు ఉద్యమ రూపంలో ఈ కోటి సంతకాల సేకరణ, మరి 12 జరిగినటువంటి నిరసన ర్యాలీలు, గ్రామ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ముందుకొచ్చి మరి ఈ యొక్క చేస్తున్నటువంటి ప్రైవేటీకరణ చేస్తున్న దానికి వ్యతిరేకంగా ప్రజల వద్దకెళ్ళి వాళ్ళ మనోభావాలు, వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాలు, మరి అక్కడ ఉన్నటువంటి తటస్థులైతేనేమి అన్ని పార్టీ వారితో కలిసి మరి పెద్దలైతేనేమి, మేధావులైతేనేమి, పాత్రికేయ సోదరులైతేనేమి, విద్యార్థుల తల్లిదండ్రులు అయితేనేమి అందరితో కలిసి వాళ్ళకి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి వివరించి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి 17 కాలేజీలు శాంక్షన్ తీసుకొచ్చి ఈ రాష్ట్రం మరి అన్ని విధాల అభివృద్ధి చెందాలంటే విద్యతోనూ వైద్యం కావాలి, ఈ రెండింటికి సమపాళ్ళలో చూడాలంటే మరి కాలేజీలు అవసరం. అటువంటి కాలేజీలని మన రాష్ట్రంలో నెలకొల్పుకుంటే భావితరాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇటు విద్య అయితేనేమి అటు వైద్యం రెండు కూడా మన రాష్ట్రంలో ముందు తీసుకునే విధంగా ఉంటుందని ఒక మంచి ఉద్దేశంతో ఇవి ప్రారంభిస్తే మరి దాంట్లో 7 పూర్తి చేసుకోవడం జరిగింది. 10 కాలేజీలు కన్స్ట్రక్షన్లో వివిధ స్టేజీలో ఉన్నాయి. మరి ఇప్పటికి 18 నెలలు పూర్తయినాయి.
చెప్పినటువంటి సంక్షేమాలు పక్కన పెట్టి మరి ఎలాంటి అభివృద్ధికి ఈ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టకుండా కేవలం ఒకే ఒక కార్యక్రమాన్ని ముందు పెట్టుకుని అమరావతి రాజధానిగా ఏర్పాటు చేసుకోవాలి, అక్కడే బిల్డింగ్స్ కట్టాలి, నా కోరిక, నా కుమారుడి కోరిక, నా మనవడి కోరిక మొత్తం కూడా రాజధాని ఏర్పాటు చేయాలి. తద్వారా నేనైతేనే, నా కుటుంబం అయితే, నా సామాజిక వర్గం అయితేనే అందరం కూడా డబ్బులు సంపాదించుకోవాలనే కార్యక్రమంలో తలమునకలై మరి ఆ కార్యక్రమం చేస్తున్నాడు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాలని మరి గాలికి వదిలేసి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి పోర్ట్లు అయితేనేమి, హార్బర్లు అయితేనేమి ఎన్నో కార్యక్రమాలు, అంటే రాష్ట్ర అభివృద్ధి దశగా ముందుకు తీసుకెళ్లాలంటే అన్ని విధాలైనటువంటి అభివృద్ధి ఉండాలి. మరి మీకు అందరూ తెలుసు, గ్రామాల్లో సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి సచివాలయం నిర్మించడం అయితేనేమి, ప్రతి గ్రామంలో ఒక ముచ్చటగా 3 బిల్డింగ్లు కట్టి మరి ఆర్బీకేలు అయితేనేమి, హెల్త్ క్లినిక్లు అయితేనేమి ఎన్నో అభివృద్ధి చేసినారు. మరి అటువంటి అభివృద్ధి ఈ 18 నెలల్లో ఎక్కడైనా స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్తో ఏదైనా ఒక బిల్డింగ్ కట్టినటువంటి దాఖలాలు ఉన్నాయా ఈ యొక్క కూటమి ప్రభుత్వం? మరి సంక్షేమం, ఏ సంక్షేమం కూడా చెప్పినటువంటి 100 రూపాయలు కూడా ఏది ఒకటి కూడా చేయలే. దాదాపు ఒక సంవత్సరం పూర్తి అయిపోయింది. సంవత్సరంలో అయితే జీరో, అసలు ఏం చేయలే. రెండవ సంవత్సరంలో అది ఏమన్నంటే మేము చేసేది పెన్షన్ ఇస్తా ఉన్నాం, పెన్షన్ ఇస్తా ఉన్నాం, పెన్షన్ ఇస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి టైంలో పెన్షన్లు ఈ రాష్ట్రంలో 45 లక్షలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 21 లక్షలు పెన్షన్లు మళ్ళా శాంక్షన్ చేసి 66 లక్షలు పెన్షన్ చేశాడు. ఈ యొక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పదవి దిగేటప్పటికి రాష్ట్రంలో ఉన్న పెన్షన్ సంఖ్య 63 లక్షల మందికి ఈ యొక్క రాష్ట్రంలో పెన్షన్లు ఇస్తున్నారు. సంఖ్య చూస్తే 62.5 లక్షకి కుదిచ్చారు. అంటే 3.5 లక్షల మందికి పెన్షన్లు ఇప్పటికే ఎగనాం పెట్టారు. మరి దాన్ని పెట్టుకొని 1వ తేదీ ఇచ్చేటువంటి పెన్షన్ల గురించి మా కార్యక్రమం అంతా ఒకటే పెన్షన్ కార్యక్రమం కాబట్టి అధికారులను పక్కన పెట్టేసి మేమే పెన్షన్లు పంచుతాం, మాకు అదే పండగ అయినా అదే, ఫంక్షన్ అయినా అదే, ఏదైనా గవర్నమెంట్ తరఫున చేసినటువంటి ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా చేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో అది ఒక్క కార్యక్రమమే. మంచి కార్యక్రమం, దాని ఏం కాదంటోలే, కానీ పెంచండి. 6 నెలలకు ఒకసారి పెంచుకుంటా వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎక్కడ పెంచిన దాఖలాలు పెంచితే 66 లక్షల నుంచి ఇప్పుడు 70 లక్షలు కావాలి, 62.5 లక్షలు కాదు కదా.
మరి ఇటువంటి కార్యక్రమాలు మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ ఆశ చూపి మరి మీకు అందరం మేమున్నాం, ఈ రాష్ట్రం మరి ముక్కలైపోతా ఉంది, రాష్ట్రాన్ని పప్పు బెల్లాలాగా పనిచేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, పేదలకి అడగకుండానే అకౌంట్లో డబ్బులు వేసేస్తా ఉన్నాడు, తద్వారా కూడా పేదలందరూ కూడా సంతోషంగా ఉన్నారు, మమ్మల్ని గెలిపించండి, మేము ఇంకా మీకు ఎక్కువ సంక్షేమాలు ఇస్తామని చెప్పి మరి అందరినీ మోసం చేశారు. ఏ ఒక్కరిని మహిళల్ని మోసం చేశారు. గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు, ఒక్క సిలిండర్తో మూత పెట్టేశారు. 50 సంవత్సరాలు దాటితే పెన్షన్ అన్నారు. 18 ఏళ్ళు దాటిన అమ్మాయిలకి అందరికి కూడా 1500 నెల నెల ఇస్తామన్నారు. నిరుద్యోగ భృతి 3000 అన్నారు. అన్నదాతకు ప్రతి సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధం లేకుండా 20,000 ఇస్తామని చెప్పినారు. మరి ఏ కార్యక్రమం కూడా ఫుల్ఫిల్ చేయలే. అది చేయకపోగా మరి ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసినటువంటి అన్నిటి కూడా తూట్లు పడవటమే. ఆరోగ్యశ్రీని పక్కన పెట్టేశారు. హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ అంటేనే ఇక్కడ మా దగ్గర ఆరోగ్యశ్రీ లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి డబ్బులు మాకు ఇవ్వలేదు కాబట్టి మేము చూడం పోండి అయినా అని చెప్పేస్తున్నారు. దాన్ని అదేమనంటే ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గుర్తుకొస్తాడంట. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో రాజశేఖర రెడ్డి కుటుంబం ఈ రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకునేటట్టుగా, వాళ్ళు పోయినా కానీ ఈ పథకాలు మర్చిపోని విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రజలకి మంచి పథకాలు చేకూర్చినటువంటి కుటుంబం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. అది మళ్ళా కంటిన్యూ చేస్తూ కొనసాగించాలనుకుంటే తన తనయుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా సాధ్యం అవుద్దని గతంలో ప్రజలందరూ కూడా నమ్మినారు. ఆయన 9 సంక్షేమాలు ఇస్తానని చెప్పేసి ముందుకు వస్తే మరి ఆ ఎవరు అడగకుండానే దాన్ని 33కి పెంచినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇన్ని సంక్షేమాలు మరి మీరు అడగకుండానే మరి మధ్యలో మనకు 2 సంవత్సరాలు కోవిడ్ అడ్డుకో తగిలినా కానీ మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చెప్పిన టయానికి చెప్పిన విధంగా కూడా మీ అకౌంట్లో జమ చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జరిగినటువంటి ఇన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. ఎందుకంటే పేదల నాడి తెలుసు, దాదాపు 3645 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో పేదలు పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని ఎప్పుడు ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, తద్వారా మనం ఏం చేస్తే వాళ్ళు ఈ యొక్క ఇబ్బందుల నుంచి మరి మంచి మార్గంలో వస్తారు, ఆర్థికంగా కానీ ఒక గౌరవంగా బతకాలనుకుంటే పేదవాడు ఏమేం చేయాలనే దాంట్లో పొందుపరిచి అన్ని కూడా మరి పేదలకు అందే విధంగా కూడా రూపుదిద్దడం జరిగింది. మరి ఇప్పుడు మీరు ఒకసారి చూడండి, ఎక్కడైనా ఏమైనా ఇంతమంది మంత్రులు ఉన్నారు, ఎక్కడైనా మంత్రులు కానీ తిరుగుతున్నట్టు కానీ వాళ్ళు చేసేటటువంటి వాళ్ళ యొక్క శాఖలకు సంబంధించినట్టు మాట్లాడటం కానీ వాళ్ళ శాఖలకు సంబంధించినట్టు కానీ ఎక్కడన్నా కానీ ఇది ప్రారంభోత్సవాలు కానీ ఎక్కడైనా సరే మళ్ళా వచ్చేసి శంకుస్థాపనలు కానీ ఏమన్నా చూస్తున్నారా ఈ రాష్ట్రంలో? ఏమీ లేవు. ఒకటే ఒకటి అమరావతి నీళ్ళు వస్తాయి, వర్షం వస్తే నీళ్లు కొట్టుకోవటం, మోటార్లు లేకపోతే చెట్లు పెరుక్కోవటం, మరి రోడ్లు వేస్తున్నట్టు చూపించుకోవడం, ఆ పైప్ లైన్లు వేసుకోవటం, డబ్బులు సంపాదించుకోవటం.
సరే, అదేమన్నా ఏమన్నా మనకేమన్నా రాష్ట్రానికి ఏమన్నా ఒరిపోయే పరిస్థితి ఏమన్నా ఉందా? సంపద సృష్టిస్తా అన్నారు పెద్ద ఆయన. సరే, అదేమన్నా సంపద ఏమన్నా సృష్టించి మనకి ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకైతేనేమి, మరి వితంతువులు వికలాంగులకి ఏదైనా పెన్షన్లు పెంచడం అయితేనేమి, విద్యార్థులకి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వటం అయితేనేమి, యువతకి ఏదన్నా కానీ ఇంకేదన్నా మంచి ఉద్యోగాలు కల్పించడం కానీ ఏం లేదు. అప్పు తీసుకొచ్చుకోవడం, రాజధాని పేరున టెండర్లు ఇచ్చుకోవడం, 6% ఆయన తీసుకోవడం, ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టారు. మరి ఈ విధంగా కూడా అట్టేసుకున్నా కానీ మరి 18 నెలలు దాదాపు 2,47,000 కోట్లు అప్పు తీసుకున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. గతంలో మరి 14 లక్షలు అన్నారు, అబద్ధాలు చెప్పారు. 10 లక్షలు అన్నారు, సాక్షాత్తు గవర్నర్ చేత 10 లక్షలు అని చెప్పించారు. లాస్ట్ చూసేతలకే 3 లక్షల చిల్లర తీసుకొచ్చారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి స్కీము డైరెక్ట్గా పేదవాడికి అందింది. ఈరోజు పేదవాళ్ళని కనుక్కోండి ఎవరైనా సరే, మరి చిన్న చిన్న బొంకులు పెట్టుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నారు ప్రశాంతంగా. ఆ రోజు చాలా జల్సాగా ఉంటారు, ఎందుకంటే మనీ రొటేషన్ అవుతా ఉండింది. పేదవాడు బజారుకు వచ్చేదన్న కొనుక్కుంటున్నాడు, తద్వారా వచ్చేసి అన్ని వ్యాపారాలు జరుగుతూ ఉండేవి. పేద కుటుంబాలు కూడా చాలా గౌరవంగా ఉండేది, సంతోషంగా ఉండేరు. మరి ఈ రోజు చూడండి, కేవలం ఒక నలుగురు ఐదుగురు ఉంటారు. కార్పొరేట్లో ఉండేటువంటి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, గొప్ప వాళ్ళు, వాళ్ళు మాత్రమే ఉంటారు. వాళ్ళకే డబ్బులు అంతాయి. మరి వాళ్ళొక్కరే ఈ యొక్క రాష్ట్రంలో మనుగడ సాధిస్తారు. ఎలక్షన్ అప్పుడు వస్తారు, అబద్ధాలు చెప్తారు, అధికారంలోకి వస్తా ఉంటారు. మరి పేదవాడు ఎంత కష్టాలు పడుతున్నా దాన్ని పట్టించుకోరు. పట్టించుకునే పక్కనుంటే మరి ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులు చదువుకోవడానికి మరి మెడికల్ కళాశాలలు తీసుకొస్తే మరి వాటిని మళ్ళీ ప్రైవేటీకరణ చేయాలంటారు. రాష్ట్రంలో బాగా జరిగేటువంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి టూరిజం సంబంధించి 20 హోటల్స్ ఉన్నాయండి. వాటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి దానికి కూడా శ్రీకారం చుట్టేశారు. అంటే గవర్నమెంట్ అనేది ఏమి లేకుండా ప్రైవేటీకరణ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. మొన్నటి వరకు మటుకు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నారు. మరి అందరూ ఆడపోయి పెద్ద పెద్దగా అరిసొచ్చినారు. ఈ రోజు దాని గురించి పట్టించుకుంటే మరి అది ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధం అవుతుందంటే దాని గురించి మాట్లాడేటువంటి ఇక్కడ ముఖ్యమంత్రి లేరు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా లేరు. ఎలక్షన్ అప్పుడు వాడుకోవడానికి పనికి వస్తున్నాయి ఇవన్నీ. కాబట్టి మనకి ఏదైనా సరే ఈ యొక్క పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకైతేనేమి, ఈ రాష్ట్రం అభివృద్ధి ముందుకు తీసుకెళ్లాలంటేనేమి, సంక్షేమాలు అందాలంటేనేమి, అభివృద్ధి పదంగా పరుగులు తీయాలంటేనేమి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. కాబట్టి ఈరోజు ఆయన ముఖ్యమంత్రిగా లేకపోయినా ఆయన ముఖ్యమంత్రిగా సాధించినటువంటి 17 కాలేజీలు రక్షించడానికి ఆయనకున్నటువంటి సైన్యాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అధినాయకత్వం మొదలుకొని ఎమ్మెల్యేలు అయితేనే, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, స్థాయి ఉన్నటువంటి జిల్లా నాయకులు అయితేనేమి, కార్పొరేషన్ చైర్మన్లు అయితేనేమి, ప్రతి ఒక్కరి ముందుకు వచ్చి ఇది ఏ ఒక్కరికో వచ్చేటువంటి కార్యక్రమం కాదు, పార్టీ కార్యక్రమం కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి రాష్ట్రంలో ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి దీంట్లో పాల్గొని మరి ఈ యొక్క కోటి సంతకాల కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు వచ్చి సంతకాలు పెట్టాలి. ఎందుకంటే ఇది ఒక నిర్ణయం. మీరు ఈ చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మీరు సంతకం పెట్టేదాన్ని బట్టి మరి గవర్నర్ గారు కలిసినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలో కోటి మంది సంతకాలు తీసుకొచ్చేసారు సార్ ఈ యొక్క కాలేజీలు కావాలని. తప్పకుండా ఈ కాలేజీలు గవర్నమెంట్ నిర్వహిస్తే మరి పేద పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. పేదలు వచ్చేసి మంచి కార్పొరేట్ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకి మంచి నాణ్యమైనటువంటి వైద్యం అందేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి చెప్పడానికి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, మాజీ నాయకులు, మాజీ ఉన్నటువంటి సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా 3వ తేదీ వరకు మనకు అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని మరి మీడియా వారు అయితేనే మీ ద్వారా కూడా ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి గడపకి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి అందరికీ చెప్పి తద్వారా వచ్చేసి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయ దుర్మార్గ ఈ కార్యక్రమానికి మరి అడ్డుకొని రాబో రోజుల్లో కూడా మనం ఈ యొక్క కాలేజీలను సాధించుకున్నాం కాబట్టి మన ప్రభుత్వం ద్వారా మరి ఇక గవర్నమెంట్ ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా చేసి మరి రాబో రోజుల్లో అవి కూడా ప్రారంభించుకొని తద్వారా ఈ రాష్ట్రంలో విద్యని, వైద్యని కూడా అభివృద్ధి దిశగా తీసుకెళ్తారని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.